మేడం దర్శనం కావాలంటే ఏమైనా రకంగా ఎందుకు ఆపాలి శరణ నవరాత్రి గతంలో ఏ రకంగా జరిగినాయో ఎవరినైనా ఎప్పుడైనా ప్రోటోకాల్ పరంగా ఎక్కడైనా ఆపడం జరిగిందని ఒకసారి విశ్లేషించుకుంటే ైకిల్ ఏంటి స్టిక్కర్ లేదని చెప్పి కింద దగ్గర నుంచి ఆపుతూనే ఉన్నారు ఎక్కడ ఉంటే అక్కడ నేను కార్కు బోటు ఉంది బైర్ అని ఈరోజు నగరపాలక సంస్థ లేకుండా నగరపాలక సంస్థ సహాయ సహకారాలు లేకుండా విజయవాడలోన భవానీ దీక్షలు కానీ శరణ నవరాత్రులు కానీ నిర్వహించగలరా కార్పొరేషన్ తరఫున పద్నాలుగు వందల మందిని ఈరోజు ఈ దసరా నవరాత్రుల కోసం ఇవ్వడం జరిగింది అలాగే ప్రతి ఒక్క విషయం వలన గవర్నమెంట్కి అనుకూలంగా ఈరోజు దసరా దసరా నవరాత్రులు ప్రశాంతంగా జరగాలి ప్రజలందరూ ఆనందంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నగరపాలక సంస్థలో ప్రతి ఒక్క దాన్ని మేము ఓకే చేస్తూ గవర్నమెంట్ కానీ ఇటు ప్రజలకు కానీ అన్ని రకాలుగా సహకారం అందించాలన్న ఉద్దేశంతో విజయవాడ నగరపాలక సంస్థ అన్ని రకాల వాళ్ళకి ఏదైతే మమ్మల్ని కార్పొరేషన్ లో మమ్మల్ని ప్రతి ఒక్క పర్మిషన్ ఈ రోజు ఎన్ని రకాలుగా మేము సహకరిస్తుంటే ఒక బీసీ మహిళని ఒక మేయర్ ని నేను అడుగడుగున అడుగడుగున నేను నేను మేయర్ నాకు ప్రోటోకాల్ ఉందని నేను ఎందుకు చెప్పుకోవాలి ప్రథమ పౌర్ అడుగుతున్నాను ఎక్కడ చూసినా పోలీసులు ఆపేస్తారు మీకు ఎక్కడ చూసినా మాది డ్యూటీ అంటారు ఒక బ్యాగ్ చోటు మెల్ల వేసుకుంటున్నారు క్లియర్ కోడ్ అన్నారు సరే మీరు ఏది పెడితే ఏ సిస్టమ్ పెడితే ఆ సిస్టమ్ ఫాలో అవుతామన్నాం దర్శనం మార్నింగ్ ఎనిమిది నుంచి నుంచి పదికి వరకు ఏపీ దర్శనం అంటే ఆ టైమింగ్ లోనే వస్తున్నాం ఆ టైమింగ్ దాటి కూడా మేము ఏ టైం పడితే ఆ టైం రావటం లేదు ఎవరిని డిస్టర్బ్ చేయటం లేదు ఇచ్చిన టైంకే ఇచ్చిన ప్రోటోకాల్కే మేము వస్తుంటే కలెక్టర్ గారిని అటు మా పిఎంసి కమిషనర్ని అడిగితే మీకు మేయర్ బోర్డు ఉందమ్మా మీకు ప్రోటోకాల్ ఉంటుందమ్మా మీకెందుకమ్మా ఆ స్టిక్కర్స్ మీకేం అవసరం లేదు మీరు మీ వెళ్ళండి మిమ్మల్ని ఎవరు ఆపేదే లేదు అని చెప్పారు ఈరోజు ప్రతిరోజు ప్రతి దగ్గర నేను చెప్పుకోవాల్సి వస్తుంది నేను మేయర్ నేను ప్రోటో ప్రోటోకాల్ ఉంది అని